బ్రో, ఏంటి అసలు ఈ 18 నెలల కాలంలో చంద్రబాబు మన రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. జగనే కానీ ఉండుంటే రాష్ట్రం డెవలప్మెంట్ పరంగా కానీ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. వైసీపీ నాయకులు కూడా అందరూ మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు, ఈ 18 నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి ఉంటే అసలు మన రాష్ట్రం డెవలప్మెంట్ అయ్యేదా?
అన్నా నిజంగా చంద్రబాబు నాయుడు నాశనం చేశాడన్న. అసలు ఈ రాష్ట్రాన్ని 18 నెలల్లో నిజంగా చంద్రబాబు నాయుడు నాశనం ఎందుకు చేశారు, నాశనం చేశారు చెప్పనా? ఎట్లా నాశనం చేశారు చెప్పనా? ప్రజలందరికీ పాలన ఇవ్వడం మూలంగా నాశనం చేశారు. మహిళలకి ఫ్రీ బస్ ఇవ్వడం మూలంగా నాశనం చేశారు. మహిళలకి గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం మూలంగా నాశనం చేశారు. 4000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం మూలంగా నాశనం చేశారు. కరెంటు ఛార్జీలు తగ్గించడం మూలంగా నాశనం చేశారు. రైతులు వ్యవసాయ రైతులు ఏదైతే ధాన్యం కొనుగోలు అమ్మారో గవర్నమెంట్కి 6 గంటల్లో, 8 గంటల్లో, 12 గంటల్లో డబ్బులేసి నాశనం చేశారు. రోడ్లు వేసి నాశనం చేశారు. ఇన్వెస్ట్మెంట్లు తీసుకొచ్చి నాశనం చేశారు. ఇవన్నీ లేకపోతే ప్రజలందరూ హాయిగా వాళ్ళు కాలు మీద కాలు వేసుకుని దర్జాగా బద్ధకంగా ఇంట్లో ఉండేవాళ్ళు. ఇప్పుడు బద్ధకాన్ని అంతా తరిమేసి ఇప్పుడు ప్రజలందరినీ కష్టపెట్టమంటున్నారు కాబట్టి రాష్ట్రాన్ని నాశనం చేశారు. గంజాయి అనే ఒక మంచి పదార్థాన్ని చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం నుంచి నిర్మూలన చేస్తుంటే దానికి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు. గంజాయి అంతకుముందు ఏరులై పారేది. 2019-24 మధ్యన రాష్ట్రంలో గంజాయి ఎక్కడ పడితే అక్కడ దొరికేది. ఆఖరికి బెజవాడ నుంచి ఒక 20 కిలోమీటర్లు ముందుకెళ్తే ఉయ్యూరు అనే ఒక టౌన్లో కూడా, చిన్న చిన్న టౌన్లో కూడా గంజాయి దొరికేది. ఇప్పుడు అవన్నీ లేక గంజాయి ఎవరైతే అమ్ముతున్నారో, ఎవరైతే కొంటున్నారో, ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళని పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వడం మూలంగా రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు. రాష్ట్రంలో క్రైమ్ రేట్ తగ్గించడం మూలంగా రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు. రాష్ట్రంలో మహిళలపై దాడులు తగ్గించడం మూలంగా రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు. రాష్ట్రంలో స్పోర్ట్స్ అవన్నీ ఎంకరేజ్మెంట్ మూలంగా మన మేడం కడప జిల్లా ఆమె ఒక ఉషా గారు ఏదో ఆమె పేరు ఉంది, ఆమె వరల్డ్ కప్ గెలవడం మూలంగా ముందే కోకిల ముందే కూసింది అన్నట్టుగా కోటి రూపాయలు ఇచ్చింది, ఏమి ఇవ్వలేదు అని అంటే వీళ్ళు 2 కోట్లు ఇచ్చి అలాంటి క్రీడాకారులు అందరూ ప్రోత్సహించి నాశనం చేసింది. అంతకుముందు ఒక ప్రాజెక్ట్ ఉండేదండి 2019-24 మధ్యన. ఆ ప్రాజెక్ట్ నేమ్ నాకు గుర్తు రావట్లేదు, కానీ ఆ ప్రాజెక్టు ఉద్దేశం ఏంటంటే చెప్పన, చిన్న చిన్న విలేజెస్లో మన రూరల్ ఏరియాలో ఉన్న ఏదైతే స్పోర్ట్స్ వాళ్ళందరినీ the best encourage వాళ్ళని పికప్ చేసి వాళ్ళకి మంచి ఫిజియో అన్నీ కానీ ఫుడ్ కానీ విటమిన్స్ అన్నీ దానికి సంబంధించినవి అన్నీ ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించడం మూలంగా మొన్న ఒక అమ్మాయి మెడల్ గెలిచింది. అట్లాంటి చేయడం మూలంగా స్పోర్ట్స్ అన్ని ఎంకరేజ్మెంట్ చేయడం మూలంగా రాష్ట్రాన్ని నాశనం చేశారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళందరినీ ఏంటంటే రాష్ట్రాన్ని ఒక ముందుకు తీసుకెళ్తుంటూ రాష్ట్రాన్ని నాశనం చేశారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈరోజు భారతదేశంలో ఒక 100 రూపాయలు పెట్టుబడి పెట్టడానికి ఫారెన్ నుంచి ఎవరైనా వస్తే 25 రూపాయలు ఆంధ్రప్రదేశ్లో పెడుతున్నారు. ఎంత? 25% ఆఫ్ the amount ఆంధ్రప్రదేశ్లో పెడుతున్నారు. దాని మూలంగా ఆంధ్రప్రదేశ్ యువత చదువుకుని చక్కగా ఉద్యోగాలు చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే యువత తల్లిదండ్రులు ఉంటారో వాళ్ళందరూ సంతోషంగా ఉండటం మూలంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని చెప్పి చెప్తున్నారు. మనకి అన్నీ అవక లేకుండా మనం ఏ ఎంఓయూలు చేసుకున్న చక్కగా మసాలా ప్యాకెట్లు, అల్లం పేస్ట్లు, మామిడి తాండ్రలు, పూతరేకులు, బొబ్బట్లు ఇలాంటి ఎంఓయూలు చేసుకుంటూ చక్కగా మనం ఉండుంటే ఈ గోలంతో ఉండేది కాదు. బాబు గారేమో ఆ ప్రాజెక్ట్ అని గూగుల్ అంటాడు, డేటా సెంటర్లు అంటారు, మైక్రోసాఫ్ట్ అంటాడు, టీసీఎస్ అంటాడు, విప్రో అంటాడు, కాన్జుగేట్ అంటాడు. ఇవన్నీ రావడం మూలంగా రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది. అది నా దృష్టిలో కాదు, జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో. సో ఇవన్నీ రావడం మూలంగా ఏంటంటే రాష్ట్రం యొక్క జీడిపి గ్రోత్ పెరుగుద్ది. ప్లస్ అంతకుముందు జీడిపి గ్రోత్ డెవలప్ అవ్వడం మూలంగా పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరుగుద్ది. దాని తర్వాత మన చుట్టూతో ఉన్న స్థలాలు, పొలాలు, ఇల్లులు రేట్లు అన్నీ పెరుగుద్ది. ప్లస్ ఈయన వ్యవసాయ రంగానికి ఇప్పుడు ఇరిగేషన్ ప్రాజెక్టుల ద్వారా ఏదైతే రాయలసీమలో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ద్వారా నీళ్ళు అన్నీ తీసుకెళ్ళి ఇస్తున్నారో దాని మీద మూలంగా అక్కడ భూగర్భ జలాలు పెరుగుతున్నాయి. అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ రావడం మూలంగా ఏదైతే అక్కడ స్కిల్డ్ లేబర్ కావాలని చెప్పి స్కిల్డ్ లేబర్ ట్రైనింగ్ ఇస్తున్నారు. ప్లస్ ఇంకో వీళ్ళు మంచి వీళ్ళు రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు. ఏంటో చెప్పనండి, పాపం వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి ఒక కొత్తగా ప్రాజెక్ట్ తీసుకొచ్చారు. అది తీసుకొచ్చి ఇంటింటికి సర్వే చేసి ఎవరెవరి పిల్లలు ఉద్యోగం ఉందా లేదా అన్నీ చూసి వాళ్ళందరికీ వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చేయడానికి ఒక ఎగ్జామ్ పెట్టి అన్నీ చేసి అవన్నీ చేయడం మూలంగా రాష్ట్రం సర్వనాశనం చేస్తున్నాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనుకున్నారు. కానీ ప్రజలు ఏమనుకుంటున్నారు, అమ్మయ్య నా పిల్లోడికి ఇక్కడ భవిష్యత్తు అంటే ఒక మెకానికల్ ఇంజనీరో, సివిల్ ఇంజనీరో, లేకపోతే ఒక ట్రిపుల్ IT ఇవన్నీ మెకానిక్ ఇట్లా ఇంజనీరింగ్ చదివిన స్టూడెంట్స్ వాళ్ళ పిల్లలు ఇక్కడ ఇండస్ట్రీస్ వస్తున్నాయి, నా పిల్లలకి ఇక్కడే ఉద్యోగం దొరుకుద్ది, చక్కగా రాత్రి బస్సు ఎక్కితే తెల్లారి ఇక్కడే దిగుతాడు, ఈ రాష్ట్రం బాగుంటుంది అని చెప్పి వాళ్ళ పిల్లల తల్లిదండ్రులు అనుకుంటున్నారు. రైతులు ఏమనుకుంటున్నారు, చక్కగా నాకు ఆన్ టైము ఎరువులు అందుతున్నాయి, వ్యవసాయానికి పనిముట్లు అందుతున్నాయి, డ్రోన్ల ద్వారా పిచికారీ మందులు చేసుకుంటున్నాము, దాని తర్వాత ఆన్ టైం డబ్బులు పడుతున్నాయి. ఒకవేళ గిట్టుబాటు తిరగలేకపోతే ఇప్పుడు మన మామిడికి ఇచ్చినట్టు, పసుపుకి ఇచ్చినట్టు, మిర్చికి ఇచ్చినట్టు, లేకపోతే పొగాకుకి ఇచ్చినట్టు ఇవన్నీ చేస్తున్నారు. ఆక్వా రైతుల కోసం ఆస్ట్రేలియాతో వెళ్ళి లోకేష్ గారు మాట్లాడారు. ఇవన్నీ రైతులు అనుకుంటున్నారు. చక్కగా రోడ్లన్నీ వేస్తున్నారు. చిరు వ్యాపారులు ఇప్పుడు కూరగాయలు ఉన్నాయి, పక్కన ఊర్లలో పండుతాయి, అవన్నీ కూరగాయలన్నీ తీసుకొచ్చి సిటీకి అమ్ముకోవడం మూలంగా అక్కడ రైతులందరూ మాకు బాగుంది అని చెప్పి అనుకుంటున్నారు. ఇప్పుడు మహిళలు అనుకుంటున్నారు ఫ్రీ బస్ ఇవ్వడం మూలంగా ఫ్రీ బస్సులో వెళ్తున్నాము వస్తున్నాము అని చెప్పి మహిళలు అనుకుంటున్నారు. గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారని మహిళలు కోరుకుంటున్నారు. పెన్షన్ ఆన్ టైంకి వస్తుంది మహిళలు కోరుకుంటున్నారు. ఇప్పుడు మా ఇంట్లో మా పనమ్మాయి ఉందండి. మా పనమ్మాయి మొన్న ఏందమ్మా రేషన్ తీసుకున్నావు అంటే తీసుకున్నాను బాబు అని అంది. ఎట్లా ఉందంటే అంతకుముందు పని ఆపుకుని వాడు ఎప్పుడు వస్తాడో ఏంటో రోడ్డు మీద కొంగప్పుకుని ఎండ వచ్చినా ఏం వచ్చినా సరే ఎండలో నుంచి మేము రేషన్ తీసుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు చక్కగా మా పనులన్నీ అయిన తర్వాత సాయంత్రం పూట వెళ్ళి ప్రశాంతంగా రేషన్ తీసుకున్నాము అని చెప్పి మా పనమ్మాయి చెప్తుంది. ఇట్లాగా రాష్ట్రం అంతా డెవలప్మెంట్ అవుతుంది, ప్రజలు బాగుంది. ఇప్పుడు కరెంటు ఛార్జీలు తగ్గించారు, భారతదేశం మొత్తం మీద first time true down charges అని చెప్పి మొన్న తగ్గించారు నవంబర్ డిసెంబర్. ఈ సంవత్సరానికి మళ్ళీ మొన్న డిసెంబర్ 31న ఏదైతే ఉన్నాయో 4,000 చిల్లర కోట్లు అది రాష్ట్రమే భరాయిస్తుంది అని చెప్పి ఇంకా ఈసారి ఇంకా కరెంటు ఛార్జీలు తగ్గించడానికి చూస్తున్నాడు. 5 రూపాయలు 20 పైసలు నువ్వు కొనిన దాన్ని 4 రూపాయలు 80 పైసలు నిదానంగా తగ్గించుకుంటూ వస్తారు. ఒక యూనిట్కి 40 పైసలు అంటే రాష్ట్రం మొత్తం మీద ఎన్ని యూనిట్లు కాలుద్ది రోజుకి, ఎంత కొంటున్నారు ఏంటి అంటే చూసుకుంటే కొన్ని లక్షల్లో రోజుకి ఆదాయం చేస్తున్నారంటే ఇట్లా చేస్తుంటే ఇది. దాని తర్వాత ట్రాఫిక్, దాని తర్వాత రప్పా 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 అని చెప్పి ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంటే వాళ్ళందరికీ పక్కగా చక్కగా పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తున్నారు. పొట్టేలు ఆటలు నరికినట్టు ఎవరికి ఇస్తారు బలి అంటే ఊళ్ళో గ్రామ దేవతలకు బలిస్తారు, లేకపోతే మొక్కుకుంటే ఇస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు రోజున ఏం చేశారు, జనాలందరూ భయభ్రాంతులు చేశారు. ఇప్పుడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు కానీ లోకేష్ గారి పుట్టినరోజు కానీ వస్తే మేము ఏం చేస్తాము, చక్కగా బాబు గారి పుట్టినరోజు అయితే ఒక 5 కుటుంబాలకో 10 కుటుంబాలకో నెల రోజులు సరుకులు సరిపోయేటట్టుగా నేను ఇస్తాను. లేకపోతే లోకేష్ గారి పుట్టినరోజుకి రేపు నేను ఒక ఆర్ఫన్ హోమ్లో ప్లాన్ చేసుకుంటాను. అట్లా చేయాలి అంతే తప్ప రోడ్డు మీదకి వచ్చి రపా రపా చేస్తాం, గంగమ్మ జాతర 88 దాటిన తర్వాత పీకలు నరుగుతామంటే ఎవరు నమ్మరు, ప్రజలు కూడా చేదరించుకుంటారు. సో ప్రజలకు ఏం కావాలి, అభివృద్ధి సంక్షేమము కావాలి. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆరోగ్యశ్రీ అన్నీ ఇబ్బంది పడుతున్నారని చెప్పి ప్రతి ఒక్క ఫ్యామిలీకి 2.5 లక్షలు ఇన్సూరెన్స్, మెడికల్ ఇన్సూరెన్స్ ఇస్తున్నారు. దాని మూలంగా ఏంటి, ఆ మెడికల్ కార్డు తీసుకుని నువ్వు ఏ హాస్పిటల్కి వెళ్ళినా అక్కడ నువ్వు ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. అంటే నువ్వు ఒక రోజు కన్నా ఎక్కువ రోజులు ఉంటే ఆపరేషన్ కానీ ఏదైనా కానీ ఇట్లాంటివి ఉంటే ఆ కార్డు ద్వారా నువ్వు చేయించుకోవచ్చు. ఇంకేదైనా ఉంటే గవర్నమెంట్ ఇంకైనా ఉంటే గవర్నమెంట్ ఏదైనా ఉంటే నువ్వు భరాయించుకుంటే CMRF కింద పెట్టుకోవచ్చు. ఇట్లాగా గవర్నమెంట్ ఇన్ని మంచి పథకాలు చేస్తుంది. మున్సిపల్ డ్రైనేజీలు అన్నీ చక్కగా దారికి తీసుకొస్తుంది, రోడ్లు వేస్తుంది, కరెంట్ ఇస్తుంది, వీధి దీపాలు ఇస్తుంది, మరుగుదొడ్లు కట్టుకోవడానికి ప్రోత్సహిస్తున్నాయి. అలాగే ఏదైతే నువ్వు వదిలేసావో సెంటిల్లు అన్నావో లేకపోతే అప్పుడు ఉన్న ఇల్లులన్నీ వదిలేసావో అవన్నీ మళ్ళీ ఇల్లులు ఇవ్వడము, ఇట్లాగా నాయి బ్రాహ్మలకి కరెంటు ఫ్రీ అని చెప్పడం, కార్పొరేషన్లు పెట్టి వాళ్ళకి లోన్లు ఇవ్వడము, ఇవన్నీ చేస్తుంటే రాష్ట్రం ప్రజలేమో రాష్ట్రం బాగుండుద్ది, బాగుపడుతుంది, ఒక గాడిన పడుతుంది, నెక్స్ట్ 5 సంవత్సరాలు కూడా నెక్స్ట్ 10 సంవత్సరాలు కూడా ఈ గవర్నమెంట్ ఉండాలని కోరుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ చేస్తుంటే కడుపు పోగలేక రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది, రాష్ట్ర దివాలా తీసేస్తుందని ఆయన చెప్తున్నారు.